నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఆలస్యంగా నేను నిన్న టెన్ ఫిఫ్టీ షోకి ఛావా మూవీ చూశాను. ఛావా మూవీ అనేది ఛత్రపతి శివాజీ మహారాజ్ తనయుడు ఛత్రపతి శంభాజీ మహారాజ్ సంబంధించిన సినిమా అని విన్నాను. కాకుంటే నిజంగా కూడా కొన్ని కొన్ని పుస్తకాల్లో లేకపోతే కొంతమంది చెప్పినప్పుడు ఆయన జీవితం గురించి తెలుసుకుంటే అంటే భయం భయం ఎంత కలుగుతుందో ధైర్యం కూడా అంతే విధంగా ఉంటుంది. ఇరవై నాలుగు సంవత్సరాల వయస్సులోనే అమ్మో మాటలకు అందనంత చిత్రహింసలకు గురయ్యి ఏం చేసినా సరే ధర్మం మారేదే లేదు అంటూ ఆయన నడిచిన మార్గం అసలు చాలా గొప్పది. నిజంగా ఛత్రపతి శివాజీ మహారాజ్కి సంబంధించి మహారాష్ట్రలో వీధికో విగ్రహం ఉంటుంది, ఛత్రపతి శివాజీ మహారాజ్కి జై అని చెప్తారు. కానీ నాకు అనిపిస్తుంది శివాజీ మహారాజ్తో పాటు నేటి యువతకు శంభాజీ మహారాజ్ చరిత్ర కూడా తెలియాలి, ఆయన విగ్రహాన్ని కూడా పెట్టాలని. అలాంటి ఆయన కథతో తీసిన సినిమా అని చెప్పారు. అయితే నాకు హిందీ కొంచెం కొంచెమే వచ్చు, అంత పెద్దగా రాదు. హిందీలో ఉంది కాబట్టి వెళ్తే అర్థమవుతుందా, నేను అర్థం చేసుకోగలుగుతానా, ఈ సినిమా గురించి ఏం చెప్పగలుగుతాను అనిపించింది. బట్ నిజంగా సినిమాకి వెళ్ళిన తర్వాత రా లాస్ట్ ఇరవై నిమిషాలు ఒక బండరాయిని తీసుకెళ్ళి అక్కడ పెట్టినా కరిగిపోతుందేమో అంతలా ఏడ్చేశాను. భావోద్వేగాలకు, దేశం మీద ప్రేమకు, స్ఫూర్తినిచ్చే మాటలకు, కష్టాల్లో ఎలా అధిగమించాలి అని చూపించే తపనకు లాంగ్వేజ్ అవసరం లేదండి. ఆ ఎమోషన్సే మనలో ఒక వీరత్వాన్ని చూపిస్తాయని చెప్తారు చూసారా. ఆ ఎమోషన్స్ నేను ఈ సినిమాలో చూశాను. ఈ సినిమాకి దర్శకుడు లక్ష్మణ్ ఉటేకర్, నిర్మాత దినేష్ విజన్, అలాగే సంగీతం గారు ఏఆర్ రెహమాన్ గారు. ఏఆర్ రెహమాన్ గారు ఇందులో ఆయారే తుఫాన్ అని ఒకటి ఉంటుంది. అబ్బబ్బబ్బా, వస్తున్నంతసేపు అది కదా ఎవ్వడు స్వరాజ్యం కోసం ఎవడైనా అడ్డొస్తే ఏదైనా చేసేయచ్చు కదా అన్నంత ప్రతి ఒక్కరిలో బూస్ బంప్స్ వచ్చేలాగా ఉంటుంది. అంత బాగా మ్యూజిక్ అందించారు. అలాగే సినిమాటోగ్రఫీ సౌరభ్ గోస్వామి, ఎడిటర్ మనీష్ ప్రధాన్. ఇక దీనికి సంబంధించిన అతి ముఖ్యంగా మన మనం మాట్లాడుకోవాల్సిన వ్యక్తి నటుడు విక్కీ కౌశల్. నిజంగా శంభాజీ మహారాజ్ అంటే ఇలానే ఉంటాడేమో, ఈయనే శంభాజీ మహారాజ్. నాకైతే నిన్నటి నుండి ఛత్రపతి శివాజీ గురించి, శంభాజీ మహారాజ్ గురించి ఆ సినిమా ఇక్కడ ఇట్లా ఫిక్స్ అయిపోయింది అనమాట. ఇక్కడ ఇక్కడ గుర్తు తెచ్చుకున్న ప్రతిసారి ఈయనే కనిపిస్తున్నారు. అంత గొప్పగా క్యారెక్టర్లో లీనమైపోయారు. ఇంకొక విషయం ఏంటంటే రష్మిక మందన గురించి కూడా ఇక్కడ మనం మాట్లాడుకోవాలి. చాలా షార్ట్ డ్రెస్లు వేసుకుంటూ పుష్ప టూలో ఆవిడ చేసిన దానికి సంబంధించి చాలామంది మాట్లాడారు. కానీ యేసుభాయిగా అంటే శంభాజీ మహారాజ్ భార్యగా ఆమె నటించిన తీరు, లాస్ట్లో ఇంకా ట్వంటీ మినిట్స్ క్లైమాక్స్ టైంలో టైంలో ఆమె తీసుకునే నిర్ణయాలు, ఆమె చూపించిన హావభావాలు, స్వరాజ్యం కోసం వెళ్తున్న భర్తకు ఒక రాజుకు రాణి అంటే ఎలా ఉండాలి అని ఆమె ఫేస్లో ఉన్న ఎక్స్ప్రెషన్స్ వర్ణాతీతం అండి. సూపర్ సూపర్ సూపర్గా యాక్ట్ చేశారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఈ సినిమాకి సంబంధించి పెద్దగా ప్రమోషన్ లేదు, ఎక్కడా కూడా నేను చూడలేదు. కానీ టెన్ ఫిఫ్టీ షోకి కూడా హౌస్ఫుల్ సినిమా, అంత బాగుంది. ఇక కథలోకి వెళితే ఖచ్చితంగా మీ అందరితో కొన్ని కొన్ని విషయాలను షేర్ చేసుకోవడంతో పాటు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ సినిమాను తెలుగులోకి డబ్బింగ్ చేసి అందించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో ఈరోజు ఆ సినిమాకు సంబంధించి ప్రతి ఒక్కరికి తెలియాలి, అన్ని భాషల్లో, తెలుగునే కాదు. అటు వెళ్తే తమిళనాడులోని తమిళ భాషకు సంబంధించి, కర్ణాటక భాషకు సంబంధించి అన్ని భాషల్లో కూడా ఈ సినిమాని ఎలాగైతే Kashmiri files, Kerala files dub చేశారో అలాగే డబ్ చేసి రిలీజ్ చేయాల్సిన సినిమా. ఈ సినిమా చూసినాక నాకు అనిపించింది, నా మీద నాకు అసహ్యం వేసిన ఒక విషయం కూడా ఉంది. చిన్ని అమ్మ పాస్ అవ్వడం కోసం ఔరంగజేబు, అక్బరు, బాబరు, బీర్బల్ అని కథలు చదివి పుస్తకాలలో ఎగ్జామ్స్ రాసి పాస్ అయ్యానా? ఇలాంటి నీచుల గురించి చదివి రాసి పాస్ అవ్వడం కంటే ఫెయిల్ అవ్వడమే ఉత్తమే కదా. అలాంటి నీచుల గురించి పుస్తకాల్లో రాసిన అలాంటి నీచ రాజకీయవేత్తల్ని ఏమనాలి అనిపించింది. అందులో నేను ఒకటి గిల్టీగా ఫీల్ అవుతున్నా, ఎందుకంటే వీళ్ళ చరిత్ర చదువుకొని ఎగ్జామ్స్ రాసిన వాళ్ళలో నేనున్నా. ఇది కదా అసలు చరిత్ర, ఈ చరిత్రను ఎందుకు కను కను మరుగు చేశారు అనే విధంగా సినిమా తీశారు. కట్ చేస్తే థియేటర్లో ఫస్ట్ శివాజీ మహారాజ్ గురించి చెప్తుంటే థియేటర్ మొత్తం అండి, నేను ఒక మాల్లో వెళ్ళాను, ఆ మాల్లో కూడా జై శివాజీ జై భవానీ అని ఎంత పెద్దగా అరిచారు అని అంటే అందులో నేను కూడా ఉన్నా. ఎందుకంటే దాన్ని ఎవరు ఆపలేరు, అది మన బ్లడ్లో ఉంది, దాన్ని ఎవరు తీసేయలేరు కూడా. అంత బాగా బూస్ బంప్స్ వచ్చాయి. ఎప్పుడైతే శివాజీ మహారాజ్ ఏమంటారు వీరమరణం పొందారో, వీరమరణం తర్వాత ఇక అడ్డు అదుపు లేదు, దక్షిణాదిన మొత్తం కూడా ఆక్రమించేయొచ్చు అని ఔరంగజేబ్ ప్రయత్నం చేస్తూ దానికి తగ్గ ఆయుధాలను అన్నిటినీ సమకూర్చుకోవడానికి సిద్దికీని అడ్డు పెట్టుకొని ఉంటారు. సిద్దికీ దగ్గర దీనికి సంబంధించిన ఆయుధాలన్నీ ఉంటాయి. ఇది శివాజీ తనయుడు ఛత్రపతి శంభాజీ మహారాజ్కి తెలుస్తుంది. ఫస్ట్ ఆయనతో యుద్ధంలోనే ఛత్రపతి శంభాజీ మహారాజ్ని చూపిస్తారు. అక్కడ ఆయన సింహంతో చేసిన ఏమంటారు ఏమంటారు యుద్ధం, లేకపోతే పోరాడిన తీరు, అది విజువల్సా గ్రాఫిక్సా ఇంకేదైనా పక్కన పెట్టేస్తే అమ్మ బాబోయ్ ఇంత గొప్ప వీర యోధులు మన సనాతన హిందూ ధర్మంలో ఉన్నారు. ఈరోజు మనం ఎందుకు హిందువులం ఒక చెంప కొట్టంగానే ఇంకో చెంప చూయించుకుంటూ, లేకపోతే నలుగురు ఎవడో వచ్చి మనల్ని పొడుస్తాడనగానే భయపడి మేము మతం మారుతామను, లేకపోతే ఇంట్లో దాక్కుంటున్నామని ఇంత అసమర్థులుగా ఉన్నాం. ఎందుకంటే ఇలాంటి వాళ్ళ చరిత్ర చెప్పలేదు కాబట్టి. సింహం ఎదురొచ్చినా సరే అడుగు వెనక్కేయకుండా పోరాడే తత్వం మన సనాతన ధర్మం మనకు అందించింది అని చూసిన ఫస్ట్ సీన్ అదిరిపోతుంది. ఆ తర్వాత ఔరంగజేబు శంభాజీ మహారాజ్ని ఎలాగైనా సరే దారి తప్పించాలి, అతనుంటే భారత్ని మొత్తం ఆక్రమించేసి ఒక ఎడారి మతంలోకి తీసుకురావాలని ఆయన ఆకాంక్ష నెరవేరదు. అడుగడుగునా శంభాజీ మహారాజు అడ్డుపడుతున్నారు కాబట్టి ఆయన్ని అడ్డు తొలగించుకోవాలనుకుంటారు. ఇంకా శంభాజీ మహారాజు గురించి నాకు తెలిసిన గొప్ప విషయం ఏంటంటే తొమ్మిది సంవత్సరాలు ఔరంగజేబుని ముప్పు తిప్పలు పెట్టిండు. నిద్ర కూడా పోయేటోడు కాదట ఔరంగజేబు శంభాజీ మహారాజ్ పేరు తలుచుకుంటే. తొమ్మిది సంవత్సరాలలో మొత్తం ఎన్ని యుద్ధాలు అంటే దరిదాపు నూట ఇరవై యుద్ధాలు చేస్తే ఒక్కటంటే ఒక్కటి కూడా ఓడిపోలేదట. ఈ తొమ్మిది సంవత్సరాలు కూడా ఔరంగజేబుకి కత్తి మీద సాములాగే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో చివరికి నీ మహారాజును కాదని ఆయన టోపీ తీసి పక్కకు పెట్టేసుకునే స్థితికి, నేను రాజును అనిపించుకోవాలంటే ఇక ఆయన శంభాజీ మహారాజుని అలాగే ఈ దక్షిణ భారతాన్ని కైవసం చేసుకోవడానికి మరాఠా సామ్రాజ్యాన్ని ఆక్రమించిన తర్వాతే అంటే అది పెట్టుకోకుండా ఆ సావు కుక్క సావు చచ్చిండట ఒక ఆడామ చేతిలో. సరే అది వేరే, ఇప్పుడు సినిమా గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే ప్రతి సీన్ ప్రతి సీను కూడా శంభాజీ మహారాజ్ యుద్ధం యుద్ధం సమయంలో ఆయన అవలంబిస్తున్న స్వరాజ్య స్థాపన కోసం కత్తి పట్టడమే కాదు, తన మాటలతోటి అక్కడున్న సైనికులు అతి తక్కువ మందే, సైనికులే తక్కువ మంది ఉన్నా కూడా వాళ్ళలో బలం నింపితే ఆ బలం ఒక మనిషికి ఆంజనేయ స్వామికి గనక అంజన్న నువ్వేం తక్కువ చెప్పు, సముద్రాన్ని దాటగలవు, ఏమైనా చేయగలవు, చూసి రమ్మంటే కాల్చి రాగలవు అంటే ఇంత బలంతో ఆంజనేయ స్వామి సముద్రాన్ని ఎలా దాటాడో, ఔరంగజేబుకి ఇంత పెద్ద సైన్యం ఉన్నా కూడా శంభాజీ మహారాజ్ దగ్గర ఉన్న ఇంత చిన్న సైన్యం కూడా శంభాజీ మహారాజ్ యొక్క వ్యాఖ్యలకు మాటలకు ప్రేరేపితమై ఔరంగజేబ్ సైన్యాన్ని ఎదుర్కోవడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండేవట. అలాగే ఇంకొక విషయం కూడా నేను ఈ సినిమా ద్వారా తెలుసుకుంది ఏంటంటే హిందువులకు హిందువులే శత్రువులు, రాజ్యకాంక్ష కోసం ఏం చెయ్యడానికైనా వెనకాడరు. హిందూ ధర్మాన్ని కాలరాయడానికి లేకపోతే హిందూ ధర్మాన్ని కాలరాయాలని ప్రయత్నించే వాళ్ళతో చేతులు కలపడానికి కూడా దిగజారిపోతారు అనేది ఈ రోజు రాజకీయ నాయకుల్లోనే కాదు, ఆ రోజు ఆ రోజుల నుంచి ఉన్నారు. శంభాజీ మహారాజ్ ఏదో భయంతోనో లేకపోతే దొరికిపోయో కాదు, ఒక నమ్మక ద్రోహంతో ఒక నమ్మక ద్రోహంతో ఆ ఔరంగజేబ్ సైన్యానికి దొరికిపోతారు. ఇక శంభాజీ మహారాజుకి సంబంధించి తల్లి ప్రేమ విషయంలో కూడా చూపించిన సన్నివేశాలు ఖచ్చితంగా భావోద్వేగాలకు గురి చేస్తూ ఉంటాయి. అలాగే తండ్రి మాటలు, శివాజీ మహారాజ్ మాటలు ప్రతిసారి ఆయనకు వినిపించినప్పుడు ఒక చిన్న పిల్లగాడు వెనక సైన్యం పరిగెత్తడం, లేకపోతే ఒక గుహలో ఒంటరిగా వెళ్ళడం, అవి నాకు పూర్తి భాష అర్థం కాకపోయినా ఆ భావం మాత్రం చాలా బాగా అర్థమైంది. అంటే మన లక్ష్యం ముందుకు వెళ్ళడం చాలా క్లియర్గా ఉన్నప్పుడు ఎక్కడా ఆగిపోకూడదు, ఎక్కడా భయపడకూడదు, లేకపోతే ఎక్కడా సంకోచించకూడదు. నువ్వు ధర్మం వైపు నడుస్తూ ఉంటే ఆ ధర్మమే నిన్ను నీ గమ్యానికి చేరుస్తుంది అనే విషయాన్ని ప్రతిసారి తనకు యుద్ధానికి వెళ్లే ముందు తనలో ఏదైనా ఆ భయాందోళనలు వచ్చిన టైంలోనో తండ్రి బ్యాక్గ్రౌండ్ వాయిస్ ద్వారా, అంటే శివాజీ మహారాజ్ వాయిస్ ద్వారా వినిపించడం అనేది అయితే చాలా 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 గొప్పగా అనిపించింది. అండ్ తల్లి కోసం ఎమోషన్ సీన్లో అంత పెద్ద యుద్ధం జరుగుతుంటే ఒక బాబు తల్లి కోసం ఏడుస్తుంటే, ఆ తల్లి బాబు కోసం ఏడుస్తుంటే ముందు ఆ బాబుని తీసుకెళ్లి తల్లికి అప్పచెప్పి అక్కడ ఒక నిమిషం ఆగిపోవడము అనేది, అంటే ఆ తల్లి ప్రేమను, కన్న తల్లి ప్రేమను కోల్పోయారు శంభాజీ మహారాజు, ఆ ప్రేమ కోసం తప్పించేవారు అనే విషయాన్ని చూపించారు. ఈయనను జీజామాతనే తల్లిగా పెంచిందట. అయితే ఇక్కడ జీజామాత తల్లిగా పెంచితే పెద్దమ్మైన సొరియాబాయి మాత్రం ఎప్పుడు ద్వేషించేది. ఆవిడ క్యారెక్టర్ని కూడా చాలా బాగా ఎలివేట్ చూపించ చేసి చూపించారు. ఆవిడ కొరకే రాజారాం, ఈ రాజారాం భార్య ఔరంగజేబుని చంపేస్తుంది. ఒక ఆడదాని చేతిలో చచ్చిపోతాడు ఔరంగజేబ్. అది వేరే స్టోరీ, ఖచ్చితంగా దానికి సంబంధించి కూడా పూర్తి వివరాలు సేకరించి ఒక వీడియో చేసి చూపిస్తాను. ఈవిడ కూడా ఆ మొఘలులతో చేతులు కలిపి ఆ శంభాజీ మహారాజుని అంతమొంచి అంతమొందించాలని చూస్తుంది, కానీ అది సాధ్యం కాదు. ఇక ఎక్కడైతే సంగమేశ్వరంలో ఈ ఔరంగజేబ్కి సంబంధించి ఎలా ఎదుర్కోవాలి, ఏం చేయాలి అనే ఒక కార్యక్రమాన్ని హిందువుల్లో చైతన్యాన్ని రావాలి, హిందూ స్వరాజ్య స్థాపన కావాలి, హిందూ స్వరాజ్య స్థాపన చేయాలి. ఇక్కడ హిందూ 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 అని చెప్తుంటే ప్రతి ఒక్కరికి ఏమనిపించవచ్చు అంటే ఈమె హిందువుల గురించే మాట్లాడుతుంది, హిందువులు అంటే మిగిలిన మత, హిందూ అంటే ఒక ధర్మం అండి. సనాతన సింధు నగరంలో ఆ, నివసించిన ప్రతి ఒక్కరూ హిందువులే. ఇందులో ఇమ్మడలేకో ఏదో ఒక సాకులు చూపించో ఎడారి మతాల ప్రాబల్యానికి గురయ్యో మారిపోయారు, కానీ భరతమాత ఒడిలో ఉన్న ప్రతి ఒక్కరూ హిందువులే. అలాంటి హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించడానికి ఎక్కడి దాకైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉంటారు. అలాగే ప్రజలలో చైతన్యం కలిగించడానికి సంగమేశ్వరంకి చేరుకున్న సన్నివేశంతో సెకండ్ హాఫ్ ఉంటే రష్మికా మందన ప్రతి డైలాగ్ అంటే యుద్ధానికి వెళ్ళేటప్పుడు భర్తకు ఖచ్చితంగా కూడా ఆ కుటుంబాన్ని, రాజ్యాన్ని తను లేకపోయినా చాలా బాగా చూసుకోగలదనే ధైర్యం ఉన్న భార్య ఉంటే ఆ రాజు ఎక్కడికి వెళ్ళినా కూడా తన పని మీద కాన్సన్ట్రేట్ చేయగలుగుతారు, యుద్ధంలో విజయం సాధించగలుగుతారు అనేది రష్మిక మందన క్యారెక్టర్ ద్వారా చూపించారు. రష్మిక ఒక డైలాగ్ ఉంటుంది, నేను ఔరంగజేబ్తో యుద్ధానికి వెళ్తున్నాను కదా, నీకు భయం అనిపించట్లేదా అంటే, అవును మహారాజ్ భయం అనిపిస్తుంది, కానీ మీ గురించి కాదు, నా బాధ అంతా ఔరంగజేబ్ గురించి. ఆయన ఎక్కడికి యుద్ధానికి వెళ్తున్నారన్నా నాకు మీ గురించి కాదు, వాళ్ళ గురించి. అంటే తన భర్త మీద తనకు ఎంత నమ్మకం ఉందో, స్వరాజ్య స్థాపన కోసం తన భర్తే కానీ తానే కానీ తన రాజ్యమే కానీ పోవాల్సి వచ్చినా ఏ మాత్రం కూడా వెనుకాడను, ఏ మాత్రం కూడా సంకోచించను, ఏ మాత్రం కూడా కన్నీరు కార్చను అనే ఒక వీర వనిత క్యారెక్టర్లో రష్మిక అయితే చాలా బాగుంది. ఇక్కడ సెకండ్ హాఫ్ ట్వంటీ మినిట్స్ అస్సలు ఎప్పుడైతే ఔరంగజేబ్ సైన్యానికి శంభాజీ మహారాజ్ దొరుకుతారో ఆ టైంలో కూడా అండి ఒక పదివేల మంది సైన్యం ఒక్కడే పోరాటం చేస్తాడు. తనతో వచ్చిన వాళ్ళంతా వీరమరణం పొందుతారు. ఇక ఒక స్నేహితుడు మాత్రం మిగులుతాడు. తనతో తీసుకొని వెళ్తూ ఉంటే ఆ సైనికులంతా భయపడిపోతూ ఉంటారు. ఆయన్ని ఏమంటారు, ఇనుప కట్టడంతో కట్టేసినా కూడా ఆయన దగ్గరికి రావాలంటే కూడా ఔరంగజేబ్ సైన్యం భయపడుతూ ఉంటారు. అలా తీసుకువెళ్ళిన తర్వాత అమ్మో అంటే ఇప్పటికీ ఆ సిచ్యువేషన్స్ని తలుచుకుంటే కళ్ళల్లో నీళ్ళు ఇలా వచ్చేస్తున్నాయి. అంత ఘోరంగా కొట్టి రక్తం కారుతూ ఉంటే ఉప్పు రాసి చర్మాన్ని ఒలిచేసి, ఇక్కడ గొప్ప విషయం ఏంటి అంటే కళ్ళు పొడి చేయడానికి వస్తారు, ఇనుప సువ్వలు మొత్తం వేడి చేస్తారు. అక్కడ ఉన్న సైన్యం అంతా కళ్ళలోకి నీళ్ళు వస్తూ ఉంటాయి. ఆ పొడవడానికి వచ్చిన ఆయన కూడా కళ్ళు మూసుకోండి మీరు అని చెప్తాడు. ఏం కాదు పొడి చేసే, కళ్ళు మూసుకొని భయపడే ప్రసక్తే లేదు. స్వరాజ్య స్థాపన కోసం, హిందూ స్వరాజ్యాన్ని సాధించడం కోసం మిమ్మల్ని తరిమి కొట్టి భయపెట్టడానికే నేను రెడీగా ఉంటా తప్ప మీరు పెట్టే ఈ చిన్న చిన్న వాటికి భయపడిపోయే రకాన్ని కాదని ఆయన కళ్ళు తెరుచుకొని ఒకసారిగా నేనైతే చాలా గట్టిగా ఏడ్చేసిన. అంతగానం కళ్ళలోకి ఇనుప సువ్వలు కుచ్చటం, నాలిక పెకిలించడానికి వస్తే ఆయనకు అప్పటికే కళ్ళు పొడి చేస్తారు. ఒంటి నిండా మొత్తం ఉప్పు రాసి చర్మం ఒలిచేసి ఉంటుంది. చుట్టుపక్కల వాళ్ళంతా ఏమంటారు, ఆఖరికి శత్రు సైన్యం కూడా ఆయన మీద జరుగుతున్న ఘోరాన్ని చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అయినా భయపడ్డు. సైనికులంతా చాలా భయం భయంగా ఆయన్ని పట్టుకోవడానికి వస్తుంటారు, నాలుక బయటికి తీయడానికి. ఆయనకు అర్థమైపోతుంది, ఎందుకంటే వీళ్ళు ఏం చేయగలుగుతారు, హిందూ స్వరాజ్యం మా జన్మ హక్కు, హిందూ స్వరాజ్యం సాధించాలి అని ఆయన చెప్తున్న వ్యాఖ్యల్ని ఆపించాలి అంటే నాలుక తీసేయాలి. నాలుక తెరిచి అది తీసేస్తున్నా కూడా ఎక్కడా భయం అనేది కనిపించకపోవడం ఔరంగజేబ్కి జీర్ణించుకోలేకపోతాడు. చివరికి అరే భయ్, నేను నీ ముందు ఓడిపోయినా నా కూతురు నుంచి పెళ్లి చేస్తా, నా రాజ్యాన్ని ఇస్తాను, నా మతంలోకి మారేసే వచ్చేసే, ఇంకా నీకు ఇవన్నీ ఎందుకు అంటే శంభాజీ మహారాజ్ చెప్తాడు. నవ్వేసి అంత అంత పెయిన్లో కూడా నవ్వేసి, నువ్వు మా మరాఠా గడ్డ మీదకి వచ్చేసాయి, నువ్వు మతం మారాల్సిన అవసరం లేదు, ఆనందంగా బతకొచ్చు అని. అది ఈ దేశం గొప్పతనం, అది ఈ దేశాన్ని పరిపాలించిన గొప్ప వీరుల గొప్పతనం. మతం మారితే బ్రతికిపోతారు అని బెదిరిస్తూ ఉంటే, అరే భయ్ మీరు మతం మారవసరం లే, మీ మతాన్ని మీరు ప్రేమిస్తూ ఆనందంగా మా గడ్డ మీద బతకండి చాలు, ఎందుకు ఈ విద్వేషాలు, ఈ హిందూ దేశం మీద మీ ఆకృత్యాలు. శంభాజీ మహారాజ్ చెప్పిన తీరుంటుంది చూసిండ్రా, నిజంగా అసలు ఆ వికీ కౌశల్ ఆ టైంలో చూస్తుంటే లేచి చప్పట్లు కొట్టాలి అనిపించేంతగా. జై భవానీ, హర హర మహాదేవ శంభో శంకర, ఈ రెండు ప్రతి క్షణం ఉచ్చరిస్తూ ఉంటే ఎక్కడో తెలియని ఈ దేశం కోసం ఏం చేసినా పర్లేదు, ఈ ధర్మం కోసం ఏం చేసినా పర్లేదు, తప్పులేదు, ఆఖరికి ప్రాణం ఇచ్చినా ఏమైద్రాబాయ్, ఎంతోమంది వీరులు, వాళ్ళలో మనమెంత అనిపిస్తుంది. ఔరంగజేబ్కి అర్థం కాదు, కూతుర్నిస్తా అన్నాడు, రాజ్యాన్ని ఇస్తా అన్నాడు, మొత్తం అన్నీ అప్పచెప్పేస్తా అన్నాడు, ఇవన్నీ కాదనుకొని హిందూ స్వరాజ్యం కోసం ఎందుకు ఇలా? అక్కడితో సినిమా అయిపోతుంది.
ఆ వీరమరణం చెందారు అని చూపిస్తారు. అదే సమయంలో ఎవరైతే రాజారాం తమ్ముడు ఉంటారో తమ్ముడికి పట్టాభిషేకం జరుగుతుంది. పట్టాభిషేకంతో ఆ వార్త ఔరంగజేబుకు తెలిసి ఛత్రపతి మరో ఛత్రపతి వచ్చాడు మరాఠీ గడ్డ మీద అని చెప్పంగానే పాపం జీర్ణించుకోలేకపోతాడు. ఎందుకంటే ఆ మరాఠీ గడ్డ మీద గడ్డ మీద ఎవ్వరు రాకుండా ఉంటే ఆక్రమించుకోవాలనేది ఔరంగజేబు ఆలోచన. కానీ మళ్ళీ ఇంకొకళ్ళు వచ్చారు అని తెలవగానే ఏం చేయాలో అర్థం కాని స్థితికి వెళ్ళిపోతాడు. అర్థం కాని స్థితికి వెళ్ళిపోయి ఆయన కూడా పని చనిపోయినట్టు చూపిస్తారు. బట్ ఆ తర్వాత నేను రాత్రి వచ్చి కొంచెం చూ ఆ సినిమా చూసినాక నేను చాలా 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 అంటే విన్నదానికంటే చూసింది మన మీద ఎక్కువ ప్రభావం పడుతుంది అంటారు కదా, అలా శంభాజీ మహారాజ్ గురించి విన్నదానికంటే నిన్న సినిమాలో విక్కీ కౌశల్ పాత్రలో శంభాజీ మహారాజ్ని ఊహించుకొని చూస్తే ఆయన గురించి ఇంకా తెలుసుకోవాలనిపించింది. ఇరవై నాలుగేళ్ల వయస్సులో తొమ్మిది సంవత్సరాల రాజ్యపాలనలో నూట ఇరవైకి పైగా యుద్ధాలలో వెన్ను చూపని వీరుడు ఒక వెన్నుపోటుదారుడి కారణంగా ఆయన ఏం చెయ్యలేక, చర్మం ఒలిచినా వాళ్ళ పైశాచిక ఆనందం తీరక ఆయన శిరస్సును ఖండించి శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేసేసి నదిలో పడేస్తే ఆ నది చుట్టుపక్కల ఉన్న ప్రజలు వాటిని సేకరించి ఎక్కడి వరకు ఒక బాడీని అతికించగలిగితే అక్కడి వరకు అతికించి ఆయనకు అంత్యక్రియలు చేశారు అని. కానీ ఇంత గొప్ప గొప్ప వాళ్ళు హిందూ స్వరాజ్యాన్ని స్థాపించాలి, ఈ దేశం ఈ ధర్మం ముందు తరాలకు అందించాలి అని ఇంత అవమానాలని, ఇంత బాధలని, ఇంత రాక్షసత్వాన్ని ఓర్చుకొని మనకు స్వరాజ్యాన్ని తీసుకొస్తే మనం ఏం చేస్తున్నాం? హా? ఈ స్వరాజ్య భారతాన్ని ఇంకా ముక్కలు ముక్కలు చేయడానికి సిద్ధమయ్యే సుడో సెక్యులర్ల మాటలకు ప్రభావితమై భరతమాత అని పిలవడం కూడా ఇష్టం లేదు అనే మూర్ఖులతో ఈ దేశాన్ని నింపేస్తున్నాం. వెన్ను చూపని యోధుల వారసులుగా ఉన్న మనం భయాలకు కాలనీలు ఖాళీ చేసి వాళ్ళకి అప్పజెప్పి వెళ్ళిపోతున్నాం. ధర్మం కంటే గొప్పది ఏమీ లేదు. ఆ ధర్మాన్ని నాశనం చేయడానికి ఎన్నిసార్లు ప్రయత్నించినా ఎందరో యోధులు తమ ప్రాణాలను అడ్డుపెట్టి ధర్మాన్ని కాపాడతారు. అంతిమంగా గెలిచేది ధర్మమే అని తెలిసినా వాళ్ళు చెప్పే మాయ మాటలకు మతం మారిపోతున్నాం. ఆడపిల్లల జీవితాలు అంధకారం చేసేస్తున్నాం. మనకు తెలియకుండానే ఒక ఊబిలోకి వెళ్ళిపోతున్నాం. ఓటు బ్యాంకు రాజకీయాల కోసం జీ హుజూర్ అంటూ కొందరు వెనక తిరుగుతున్నాం. సీట్లను కాపాడుకోవడం కోసం రాజకీయ నాయకులు విష బీజాలను నాటుతుంటే ఆ విష బీజాల ద్వారా మొలకెత్తిన మొక్కలకు కాసే పండ్లగా తయారవుతున్నాం. ఒక్కసారి ఆలోచించాలి. అండ్ ప్రతి స్కూల్కి నా చిన్న విజ్ఞప్తి అండి, ప్రైవేట్ స్కూల్ అని కాదు, గవర్నమెంట్ స్కూల్ అని కాదు, ప్రతి స్కూల్ కూడా తమ విద్యార్థులని శంభాజీ మహారాజ్ ఛావా సినిమాకి తీసుకెళ్ళి చూపించండి. ఎందుకంటే నాలాగా రేపు ఏ పిల్లలు ఫీల్ అవ్వద్దు. నేను ఫీల్ అవుతున్నా రాత్రి నుంచి. అంటే ఇంతకు ముందు తెలియదు అమ్మ ఔరంగజేబు, అక్బరు, బాబరు ఇలాంటి నికృష్టపు పనులు చేసిందని చదువుకోలేదంట చాలా తక్కువ అండి. నిన్న చూసి వచ్చిన తర్వాత చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నా. ఏ నీ అమ్మ చదువు పోతే పోయింది, ఫెయిల్ అయితే ఏమవుతుంది ఏమవుతుంది ఇంకో సంవత్సరం. కానీ వంద మంది కూర్చొని ఔరంగజేబు, టిప్పు సుల్తాను, అక్బరు, బాబరు అనే కథలున్న పుస్తకాలు మేము చదవము, విద్యా పుస్తకాలలో ప్రక్షాళన జరగాలి, నిజమైన వీరుల యోధుల కథలు రావాలి, భారతదేశాన్ని కాపాడుకోవడం కోసం తమ ప్రాణాలను ప్రణంగా పెట్టిన వాళ్ళ గురించే చెప్పాలి అని ఆ పుస్తకాలను వెలివేస్తూ ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తే ఒకప్పుడు ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ముద్రించిన పుస్తకాల చరిత్ర మారుతుంది. నిజమైన చరిత్ర తెలుసుకున్న పిల్లలు రేపు భావి భారత పౌరులుగా మారతారు. అలా మారాలి. కాబట్టి ప్రతి పిల్లలని, ప్రతి కుటుంబ సభ్యులని ఛావా సినిమాకి తీసుకెళ్ళండి. మళ్ళీ చెప్తున్నాను, నాకు హిందీ రాదు, మేరా భారత్ మహాన్ ఏ భాషలో చెప్పినా గొప్పగానే అనిపిస్తుంది. హర హర మహాదేవ శంభో శంకర ఏ భాషలో చెప్పినా జై కొట్టాలనిపిస్తుంది. భారత్ మాతాకి జై భాషతో అర్థం లేకుండా చేతులు పైకి లేపాలనిపిస్తుంది. అలాంటి ఒక సినిమానే ఛావా. కాబట్టి పిల్లలందరికీ సినిమాని చూపించండి, మన ధర్మం యొక్క గొప్పతనాన్ని తెలియజేయండి. అండ్ సెన్సార్ బోర్డు వాళ్ళను, ఈ సినిమా నిర్మాతల్ని, దర్శకుల్ని, ఈ వీడియో ఎక్కడి దాకా వెళ్తుందో నాకు తెలియదు కానీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి, భారతదేశంలో ఎన్ని భాషలు అయితే ఉన్నాయో అన్ని భాషల్లో ఈ సినిమాని డబ్బింగ్ చేయాలి అని. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో పీపుల్కి ఈ సినిమా అర్థం కావాలి, నిజమైన చరిత్ర ఏంటి అనేది తెలుసుకోవాలి. మన నిజమైన చరిత్ర తెలుసుకుంటే రేపటి కొత్త చరిత్రను రాస్తూ ధర్మ ఏదైతే హిందూ స్వరాజ్యం కోసం వాళ్ళు తప్పించారో ఆ హిందూ స్వరాజ్య చరిత్రను లిఖించడానికి ఎంతోమంది పుట్టుకొస్తారు. కాబట్టి చరిత్రను తెలియచేస్తూ తట్టి లేపడమే మన బాధ్యత. ఆ తర్వాత చరిత్రను కాపాడడానికి ఎంతోమంది ఛత్రపతి శివాజీలు, ఎంతోమంది శంభాజీ మహారాజులు వస్తారు. నాకు ఆ నమ్మకం ఉంది. కాబట్టి ఆ విధంగా అన్ని భాషల్లోకి డబ్ చేయాలని కోరుకుంటున్నాను. మరొకసారి ప్రతి ఒక్కరూ ఈ సినిమా థియేటర్కి వెళ్ళి చూడాలి, పిల్లలకి అందరికీ చూపించాల్సని ప్రతి స్కూల్ని అలాగే ప్రతి తల్లిదండ్రుల్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంతకంటే నేను ఏం చెప్పలేను, ఇంకొంచెం మాట్లాడితే కళ్ళలో నుంచి నీళ్ళు వచ్చేలా ఉన్నాయి. ఎందుకంటే అది ఎమోషన్ బాధ కాదు, అదొక భారం. ఇంతమంది దేశం కోసం చేస్తే ఈరోజు మనం ఏం చేస్తున్నాం? వాళ్ళ కళలు ఏమైపోయాయి? వాళ్ళ చావులకు అర్థం లేకుండా చేస్తున్నాం.
ఎవరైతే నీళ్లను రక్తపేరుగా మార్చాలనుకున్నారో వాళ్ళ పుస్తకాలను చదువుతున్నాం, వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తున్నాం, వాళ్ళే గొప్పోళ్ళు అనుకుంటున్నాం, టిప్పు సుల్తాన్ కోసం పరితపిస్తున్నాం, ఏంటిదంతా అనే ఒక బాధ. ఆ బాధతో పాటు అంతే గర్వంగా ఈ దేశాన్ని కాపాడడానికి ప్రాణాలు పోయినా పర్లేదు అనిపించే ఒక విషయాన్ని నేర్చుకున్నాను. సో ఇది ఈ సినిమా గురించి నేను చెప్పాలనిపించింది. చూస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి సినిమాలు ఇంకా రావాలని కోరుకుంటున్నాను. చరిత్ర కనుమరుగు చేసిన అనేక విషయాల్ని ఇక నుంచి మన ఛానల్ ద్వారా కనీసం వీక్లీ ఒకటైనా మీ అందరికీ అందించాలని ఆశిస్తున్నాను. ఆ వైపున వర్క్ చేయడానికి కూడా ట్రై చేస్తాను. సో నా నేను ఇప్పుడు చెప్పిన దానికి సంబంధించి ఛత్రపతి శంభాజీ మహారాజ్ గురించి నేను మా చెప్పిన దాని గురించి మీకు ఏమనిపిస్తోంది అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఎందుకంటే ఎంతమంది ఇది తెలుసుకున్నారు అనేది తెలియడం కోసం. సో మళ్ళీ ఒక్కసారి చివరిగా జై భవానీ, హర హర మహాదేవ, శంభో శంకర, జై హింద్, జై భారత్. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి మీ అందరి చేయూత చాలా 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 అవసరం. నిజం చెప్పాలంటే ఈ మంత్ ఇంకా ఒకళ్ళిద్దరికి శాలరీస్ కూడా ఇవ్వలేదు, ఆ సిచ్యువేషన్లో ఉంది ప్రస్తుతం ఛానల్. మీ అందరు సహకరిస్తే మాత్రం ఇంకా ముందుకు వెళ్ళ వెళ్ళగలుగుతాను, సహకరిస్తారు అని ఆశిస్తున్నాను. ప్లీజ్ ఆర్థికంగా కొంతకాలం మాకు చేయూతగా ఉండండి. ఆ తర్వాత ఎలాగైనా బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి ప్రయత్నాలు అయితే మేము చేస్తున్నాం. ఆ ప్రయత్నాలతో ముందుకు వెళ్తే ఖచ్చితంగా ఇలా సహాయం చేయండి అని అడగకుండానే ఛానల్ని నడపాలి అని కోరుకుంటున్నాను. ఆ స్థితికి వచ్చే వరకు మాత్రం మీ అందరి చేయూత చాలా అవసరం. చేయూతను అందించాలి అనుకునేవారు స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చామండి. అలాగే సబ్స్క్రిప్షన్ పక్కన జాయిన్ అనే బటన్ కూడా ఉంది. ఆ క్లిక్ చేస్తే వన్ టు ఫైవ్ లెవెల్స్ వస్తాయి. ఏదో ఒక లెవెల్లో చేయొచ్చు, లేదా అకౌంట్ డీటెయిల్స్ ద్వారా, ఫోన్పే ద్వారా, గూగుల్ పే ద్వారా కూడా మాకు సహాయాన్ని అందించవచ్చు. సహాయం చేస్తారని ఆశి ఆశిస్తున్నాం. అండ్ వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారస్తులు మా ఛానల్ చూస్తున్నారని మాకు తెలుస్తోంది. ఎందుకంటే మాకు ఫార్టీ ఎయిట్ అవర్స్కి వ్యూవర్షిప్ ఎంత ఉంటుందో తెలుస్తుంది కాబట్టి ప్లీజ్ మీ ఖచ్చితంగా మీరు మాకు వ్యాపార ప్రకటన ఎంతవరకు అయితే ఇస్తారో దానివల్ల ఖచ్చితంగా మీకు అంత మార్కెట్ జరుగుతుంది అనుకుంటున్నాం. దయచేసి వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.